యాక్చువల్గా చెప్పాలంటే నేను 50 బస్తాలు వేస్తాను సార్ చిల్లికి, 100% 50 బస్తాలు.
ఓ
దీనికి ఒక 10 బస్తాల కన్నా ఎక్కువ వెళ్ళలేదు సార్. 20 బస్తాలకు ఎక్కువ తగ్గించినట్టే కదా సార్. నేను 40కి రీచ్ అయిపోయేవాడిని, నేను ఇప్పుడు 10 వేసాను కదా సార్.
ఎక్కువ పెట్టేశాడు.
ఈ సంవత్సరం ఈ మొక్క ఈ హెల్తీగా చూస్తున్నానంటే నాకు తెలిసి నేను ఫర్టిలైజర్ తక్కువ ఇవ్వడం వల్లనే.
ఇవాళ దేవేందర్ రెడ్డి గారి మిర్చి తోటలో ఉన్నాం. ఇక్కడ కొన్ని అనివార్య కారణాల వల్ల ఒక కంపెనీ వాళ్ళు ఏదో ఇక్కడ రియాక్షన్ ఇచ్చి తోట దెబ్బతిని ఉంది. నెమ్జాప్ ఇచ్చాం, గ్రోత్ ఫిట్ ఇచ్చాం, బాగానే ఉంది. ఆయన మధుబాబు గారికి చెప్పారు, మధు గారేమో టమాటాకు వాడారు.
మాకు మురళి సార్ పరిచయం అయినాక, ఫోన్ కాంటాక్ట్లో పరిచయం అయినాక సార్ చెప్పాడు నాకు, ఫర్టిలైజర్ తగ్గించుకోండి మీరు గ్రోత్ ఫిట్ వాడండి అని చెప్పేసి.
అవును.
యాక్చువల్గా చెప్పాలంటే నేను 50 బస్తాలు వేస్తాను సార్ చిల్లికి, 100% 50 బస్తాలు వేస్తాను.
ఓ మేము
High yielding 40 reach అయిపోతాను సార్ నేను,
50 క్వింటాలు పండించాడు.
50 బిలో 40 అబోవ్.
ఇప్పుడు మా మాటను మన్నించి ఏమన్నా తగ్గించారా?
నేను చెప్తున్నా సార్, అదే చెప్తున్నాను. అందుకనే మీరు చెప్పారు కదా, అదే విషయం కూడా మేము రోజు చర్చించుకున్నాం. ఏమని, బాబు నేను గ్రోత్ ఫిట్ వాడితే ఫర్టిలైజర్ కంప్లీట్గా 50% తగ్గి ఉన్నాడు మురళీ సారును, మనం మరి ఎట్లా అని చెప్పేసి అంటే, నేను యాక్చువల్గా దీనికి డ్రిప్పులు వదిలినాక 20 డేస్ దాకా ఫర్టిలైజర్ వెళ్ళే మీ మాట పైన నమ్మకంతో. యాక్చువల్గా అప్పుడు నాకు గ్రోత్ కనిపించలేదు సార్. 20 డేస్ తర్వాత స్లోగా గ్రోత్ స్టార్ట్ అయింది. కాకపోతే మేము డ్రిప్పులో ఇచ్చుకునే దానికన్నా మీరు అన్నట్టు దాన్ని గ్రోత్గా తీసుకోవాలనుకుంటే ఉసుకోలో కలిపేసి వెదజల్లుకుంటే స్లోగా డ్రించింగ్ మనం వాటర్ తగిలినప్పుడల్లా అది స్లోగా పికప్ అవుతుంది సార్.
తీసుకుంటుంది.
నాకు అదే చెప్పిన ట్రిపుల్ వదులు అన్నాడు.
రసాయన ఎరువులలో ఈ సంవత్సరము దీనికి ఒక 10 బస్తాల కన్నా ఎక్కువ వెళ్ళలేదు సార్. దాంట్లో కూడా ఇప్పుడు ఇది సార్ తీసుకోవాలి.
ఈల్డ్ వచ్చిందే? మీరు తీయగలిగినంత వచ్చిందే?
ఇప్పుడు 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 మనకు తెలుస్తుంది సార్, 20-25 అయితే వస్తుంది ఇప్పటికైతే, భయం లేదు ఇప్పుడున్న క్రాప్ కార్డ్కి అయితే. నెక్స్ట్ వచ్చే కటింగ్కి మళ్ళీ ఒక 15 దాకా రీచ్ అవ్వాలి.
అంటే ఒక 20 బస్తాలు తగ్గించారా మందు?
20 బస్తాలకు ఎక్కువ తగ్గించినట్టే కదా సార్. నేను 40కి రీచ్ అయిపోయేవాడిని, నేను ఇప్పుడు 10 వేసాను కదా సార్.
ఎక్కువ పెట్టేశాడు.
30 బస్తాలు తగ్గలే.
30 బస్తాలు తగ్గించాను. దాంట్లో కాకపోతే ఒకటి ఏం వాడానంటే ఇది మనదేది వేప చెక్క ప్లస్ గానిగ చెక్క ప్లస్ ఆందం పిండి కానిగ పిండి, ఈ 4 ఒక 15 బస్తాలు వాడాం.
అవి వాడుకున్న ఇబ్బంది లేదు, అది పొలం కన్నా హాని చేయదు.
యాక్చువల్గా చెప్పాలంటే సార్, మనకి హార్టికల్చర్ వాళ్ళు వచ్చి మనకి సాయిల్ టెస్ట్ తీసుకుని పోయి, వీళ్ళు ఉన్నారు కదా సార్ ఇప్పుడు మన అగ్రికల్చర్ వాళ్ళు సాయిల్ టెస్ట్ చేపిస్తే దీంట్లో నత్రజని ఉందా, భాస్వరం ఉందా, పొటాస్ ఉందా అని చెప్పేసి మనకు చెప్తే దాన్ని బట్టి యూజ్ చేసుకోవచ్చు సార్.
అగ్రికల్చర్
మనకి ఏమైందంటే పక్కన తోటి రైతు 6 బస్తాలు వేసాడు, మన తోట బాగుంది, మనం ఇంకా ఈ బస్తా ఎక్కువ వేద్దాం అనే ఫీలింగ్తోనే బస్తాలు అయితే పెంచుకున్నాం సార్.
అవును, వాస్తవం వాస్తవం.
యాక్చువల్లీ అప్పుడు ఉన్న కార్బనం శాతం వలన భూమి మనం ఎన్ని బస్తాలు వేసినా మనకి ఈల్డింగ్ ఇచ్చింది ఫస్ట్ 1 ఇయర్ వచ్చింది.
తీసుకుంటా వస్తుంది.
నెక్స్ట్ థర్డ్ ఇయర్కి వచ్చేసరికి డౌన్ అయికుంటూ వచ్చింది,
అది
అంటే కార్బన్ పర్సంటేజ్ గారు తగ్గించేసాం కదా మనమే.
తగ్గిపోయింది.
తగ్గించేసరికి తగ్గుకుంటూ వచ్చింది.
అవును,
ఫస్ట్ అనేం స్టార్టింగ్లో కర్బనం శాతం బాగున్నప్పుడు మనం ఏ రసాయన మందులు వేసినా మొక్క ఈల్డింగ్ ఇచ్చింది ఫస్ట్ ఇయర్ ఏమో. మనం అప్పుడు ఏమనుకున్నాము, ఆ రైతు కన్నా మనమే బాగా పండించాం, ఎక్కువ బస్తాలు వేసినాం. అటు నెక్స్ట్ ఇయర్ వచ్చేసి ఇంకా 2 బస్తాలు పెంచామే కానీ తగ్గించలేదు.
తగ్గించలేదు.
దాని ఎఫెక్టివ్ వలన ఇప్పుడు అన్నీ ఇదైనాయి. ఈ సంవత్సరం ఈ మొక్క ఈ హెల్తీగా చూస్తున్నానంటే నాకు తెలిసి నేను ఫర్టిలైజర్ తక్కువ ఇవ్వడం వల్లనే 2 స్ప్రేయింగ్లు అయితే చేశాను సార్. పైన ఈ భాగం కాడికి స్ప్రేయింగ్ చేశాను.
స్టెమ్స్ వచ్చాయా? పురుగు కథ పక్కన వదిలితే
స్టెమ్స్ భయంకరంగా ఇప్పుడు ఈ హైట్ నాకు అదే సార్ గ్రోత్.
అదే.
ఫస్ట్ ఏమైందంటే వర్షం పడి కింద ఉన్న క్రాప్ వెళ్ళిపోయింది. మనకి ఈరోజు ఈ క్రాప్ తీసుకుంటున్నామంటే ఆ స్టెమ్ రావడం వల్లనే, గ్రోత్ రావడం వల్లనే ఈ ఈల్డింగ్ మనకి ఇప్పుడు ఇది యాక్చువల్లీ ఇది సెకండ్ స్టెప్ రావాలి మనకి. కింద ఈ క్రాప్ ఉంటూ మళ్ళీ పైన ఇది రావాలి. ఇప్పుడు మనకు ఆ గ్రోత్ వాడడం వలన, డ్రిప్లో ఇవ్వడం వలన గ్రోత్ వచ్చేసింది బాగా. వచ్చినప్పుడు ఇది అయిపోయింది. కాకపోతే ఫర్టిలైజర్ మాత్రం 100% ఒక 35 నుంచి 70% తగ్గించేసాం. 35 యూజ్ చేస్తున్నాం, 70% తగ్గిపోయింది ఈ సంవత్సరం వరకు అయితే.
మీరు అదే కంటిన్యూ చేయండి, అదే కంటిన్యూ చేయండి
ఈరోజు మేము ఈ మొక్కని హెల్తీగా చూసినామంటే ఫర్టిలైజర్ ప్రాబ్లం వల్లనే తక్కువ వచ్చిందేమో అనే ఫీలింగ్ మాలోనే ఉంది.
మీరు.
మనకి ఏమవుతుందంటే సార్, ఇది ఇప్పుడు క్రాప్ మనకి డ్రాప్ కాకుంటే ఈ ఉండే క్రాప్ ఈ భాగంలో ఉండేది మొక్క, ఈ హీల్డింగ్ కింద వచ్చేది.
ఆహా,
మనకు ఒక పిక్కింగ్ పోయింది,
ఓకే,
ఓ, ఒక క్రాప్ పోయింది.
ఒక క్రాప్ పోయింది. ఇప్పుడు ఇది సెకండ్ క్రాప్ సెట్ అయింది. మళ్ళీ వచ్చే క్రాప్ గ్రోత్ వస్తే ఈ పైన వచ్చే క్రాప్ వల్ల మళ్ళీ ఇప్పుడు సెట్ చేసుకోవాలి.
ఏడు వస్తుంది, ఏడు నుంచి వస్తుంది.
అదేమవుతుందంటే ఈ క్రాప్ కింద ఉందంటే మనకి ఈ స్టేజ్లో వచ్చేది. ఇప్పుడు ఇది
ఎక్కడికి వచ్చేది?
దీనికి కూడా మనం స్టార్టింగ్లో వదిలాం సార్ మొత్తం గ్రోత్ ఫిట్. అప్పుడు గ్రోత్ బాగా వచ్చేసింది. ఒక కటింగ్కి వచ్చేసి కూడా మ్యాక్సిమం 40-45 క్వింటాలు వచ్చేసింది. అట్లా 3 కటింగ్లు వచ్చేసింది. తర్వాత వాళ్ళు గుజరాత్లో కొత్త ప్రోడక్ట్ వచ్చిందని చెప్పేసి మనకి దాన్ని అప్లై చేయించింది డెమోగా.
అబ్బా,
కాయ దానివల్ల బుడ్డలైందే లేదు మామూలు ఇది?
అది సార్ అది రియాక్షన్ అయ్యే సార్ ఇప్పుడు ఇదంతా అట్లాగ అయిపోతున్నాయి, పండు అయిపోతుంది. అదేమంటారు మెచ్యూరిటీ టైం వచ్చేసినట్లు అయిపోతుంది. ఇంకా దాన్ని బాగా వస్తుంది.
ఇప్పుడు తర్వాత అది ఇట్లా అయిన తర్వాత మనది ఇంకేం వాడలేదు గ్రోత్ కానీ.
ఇంకా ఇంకా ఏది లేదు సార్, రియాక్షన్ అయింది.
ఇంకా
ఇంక ఇట్లాగ వదిలేసాను. ఒక 25 డేస్ అయింది.
మీరు ఒక పని చేయండి, మన మందు ఉందా?
లేదు సార్, ఒక హాఫ్ లీటర్ ఏమో తీసి పెట్టుకున్నా ఇంట్లో మొక్కలు కొట్టడానికి, ఇంటి దగ్గర మొక్కలు కానీ
ఒక పని చేయండి, మనం ఎట్లా తెచ్చున్నాము.
కాదు, మన దగ్గర ఉంది కదా మురళి.
మీరు ఏం చేస్తారంటే, ఇది ఇప్పుడు పీకేయాలని ఉన్నారు మీరు.
సార్. ఇంకా ఇదే సార్ ఇట్లా ఇట్లా అయిపోతుంది. యాక్చువల్గా అయితే సైజ్ రావాలి ఇది నాకు ఇది.
మీరు పీకేయాలని ఉంటే మీరు ఏం చేస్తారంటే, మీరు ఎక్కడో దగ్గర ఒక 4-5 సార్లు తీసుకోండి.
ఓకే
డెమో కింద ఫస్ట్ స్ప్రే చేయండి దగ్గర దగ్గర.
okay sir,
ఈ రోజు చేస్తే మళ్ళీ ఐదో రోజు చేయండి.
ఓకే
ఐదో రోజు చేసిన తర్వాత మళ్ళీ 5 రోజులు వదిలేసింది.
ఓకే.
మీకు దీంట్లో ఏదైనా తేడా కనిపించి ఎక్కడో దగ్గర చిగుర్లు స్టార్ట్ అవుతాయి నాకు తెలిసి.
ఓకే.
వచ్చే చిగుర్లు స్టార్ట్ అయ్యి చిగుర్లు బాగా వస్తున్నాయి, బ్రాంచెస్ స్టార్ట్ అవుతున్నాయి అంటే మొత్తాన్ని కొట్టి కింద డ్రిప్లో వదలండి.
ఓకే, అట్లాగంటారు. Okay sir.
లేదు ఆ 4 సార్లలో బ్రాంచెస్ రాకుండా చిగుర్లు రాకుండా అట్లే ఉన్నాయి, ఇంక దీని గురించి పక్కన పెట్టి.
ఓకే.
ఇప్పుడు దీనికి ఏదైతే ఉందో అంటే ఇలా రాగానే మనం ఏం చెప్తామంటే ఇక్కడి నుంచి ఇది తడిసేటట్టు పోయండి అంటాం. ఇది తడిసేటట్టు పోసేయండి, ఇంక మీరు దీనికి చేసేది ఏమి లేదు. కానీ ఇది చేసినప్పుడు ఇది తగ్గదు, ఎందుకంటే బాగా ఎఫెక్ట్ అయిపోయింది కాబట్టి.
ఓకే.
కానీ మిగతా మొక్కలకు అంటుకోదు అని అంటాం.
పక్క మొక్కలకు రాలేదు సార్.